హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. తాజాగా మన andrapradesh రాష్ట్రంలో 4687 అంగన్వాడీ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి Telegram Group ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందుగా సో మీ యొక్క జిల్లాలకు సంబంధించి ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయో మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క డిస్టిక్ నేమ్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. ముందు ముందు రోజుల్లో నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది గ్యాదర్ చేసి తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు కొత్తగా 4687 అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయబోతున్నట్లు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి అబ్స్ట్రాక్ట్ కూడా మీరైతే స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నారనమాట. 4687 మినీ అంగన్వాడీ వర్కర్స్ను మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి అయితే ప్రమోట్ చేయబోతున్నట్లు మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చున్నారనమాట. ఓకేనా? అయితే ఈ యొక్క అబ్స్ట్రాక్ట్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకు అర్థమయ్యే విధంగా అయితే ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ను ఒక పీడిఎఫ్ టైప్లో అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చానండి. మీరు ఇప్పుడు దాన్ని అయితే చూడొచ్చు. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడ కూడా మీరైతే చదువుకోవచ్చు. ఓకేనా? సో ఒకసారి అయితే చూసేద్దాం ఆ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి. ఓకేనా? సో మనకు ఈ యొక్క ఉద్యోగాలు అనేటువంటివి కొత్త ఉద్యోగాలు అంటే కొత్తగా రిక్రూట్ చేసుకుంటున్నారా లేదంటే పాత ఉద్యోగాలు అయితే ఆ విషయం మీకు మొట్టమొదటిగా తెలియాలన్నమాట. సో అయితే ఈ యొక్క ఉద్యోగాలు అనేటువంటివి మనకు కొత్త ఉద్యోగాలు అయితే కాదు, కొత్తగా రిక్రూట్ చేసుకోవడం లేదన్నమాట. ఆల్రెడీ అంగన్వాడీ స్కూల్స్లో ఎవరైతే పనిచేస్తున్నారో మినీ వర్కర్స్గా, ఓకేనా? సో ఈ యొక్క మినీ అంగన్వాడీ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళను మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా అయితే జస్ట్ ప్రమోట్ చేస్తున్నారనమాట. అది కూడా సర్టెన్ ఈ యొక్క క్వాలిఫికేషన్స్తో. ఓకేనా? ఈ క్వాలిఫికేషన్స్తో బేస్ చేసుకొని వాళ్ళనైతే ప్రమోట్ అయితే చేస్తూ ఉన్నారు మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా. అయితే వీటికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, శాలరీస్ ఎంత, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, ఈ వివరాల గురించి అయితే జస్ట్ చూద్దాం ఇప్పుడు. ఓకేనా? సో మనకు ఈ యొక్క మెయిన్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మినీ అంగన్వాడీ వర్కర్స్ను ప్రమోట్ చేయడానికి గల మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే ప్రస్తుతము ఉన్నటువంటి అంగన్వాడీ సిబ్బంది మీద భారం అనేటువంటిది తగ్గించడం కోసం వాళ్ళనైతే అప్గ్రేడ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అది కూడా 4687 ఉద్యోగాలతో. ఇక దీనికి గాను అర్హతలు అయితే చూద్దాము. కనీసము 10వ తరగతి ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలన్నమాట. కేవలం మనకు 10వ తరగతి పాస్ అయింటే చాలు. ఓకేనా? ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీరు అర్హులైతే అవుతారు, మిమ్మల్ని అప్గ్రేడ్ అయితే చేస్తారు. బట్ మీరు ఆల్రెడీ ఈ యొక్క అంగన్వాడీ స్కూల్స్లో మినీ అంగన్వాడీ వర్కర్కి అయితే పనిచేస్తూ ఉండాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఇక వయసు వచ్చేసి సాధారణంగా మనకు 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు అయితే ఉండాలన్నమాట. సో నేను ప్రీవియస్గా పెట్టినటువంటి కమెంట్స్లో చాలామంది ఏజ్ గురించి అయితే అడిగారు, ఏజ్ ఎంత ఉండాలి అని ఈ వీడియోకి సంబంధించి, ఈ పోస్టులకు సంబంధించి. సో ఏజ్ వచ్చేసి మనకు 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య లోపల ఉంటే చాలు అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి జీతభత్యాల గురించి అయితే చూద్దామండి. ఈ యొక్క అప్గ్రేడ్ చేయబోతున్నటువంటి పోస్టులకు సంబంధించి శాలరీస్ అనేటువంటిది 11,500 రూపాయలు అయితే ఇస్తామని మనకు ఈ యొక్క అబ్స్ట్రాక్ట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఓకేనా. సో ఇక్కడ చూడొచ్చు 11,500 రూపాయలు పర్ మంత్ అని శాలరీ అనేటువంటిది అయితే ఇచ్చున్నారనమాట. ఓకేనా. సో కాబట్టి మీకు 11,500 రూపాయలు శాలరీ అయితే ఉంటుంది మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా ప్రమోట్ చేశాక. ఇక మనకు ఈ యొక్క పోస్టులకు సంబంధించి చూసుకుంటే ఎంపిక విధానం అనేటువంటిది ఎలా ఉండబోతుంది. సో మీకు ఎటువంటి రాత పరీక్ష కూడా కండక్ట్ చేయరు, మీరు ఎటువంటి ఎగ్జామ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం మెరిట్ ఆధారంగా మిమ్మల్ని అయితే ఎంపికైతే చేయబోతున్నారు అనమాట. ఓకేనా. మెరిట్ అంటే ఏం లేదంటే మీ యొక్క 10thలో వచ్చినటువంటి మార్క్స్ని బట్టి, పర్సంటేజ్ని బట్టి అయితే మిమ్మల్ని ఎంపికైతే చేయబోతున్నారు. కేవలం 10th qualification ఉంటే చాలు ఈ అప్గ్రేడ్ చేసేటువంటి పోస్టులకు సంబంధించి. ఓకేనా. సో ఇకపోతే రిజర్వేషన్ రూల్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి కూడా ఉన్నాయండి రిజర్వేషన్స్ కింద మనకు. ఇకపోతే అవసరమైతే ఇంటర్వ్యూ అండ్ అదేవిధంగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్ కూడా చేస్తారు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ అంటే ఏం లేదు, మీకు క్వాలిఫికేషన్కు తగినటువంటి, అంటే 10th క్వాలిఫికేషన్కు తగినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాలి. అండ్ అదేవిధంగా మీ యొక్క Aadhaar card, ration card, caste certificates ఇవన్నీ కూడా క్యారీ చేసుకు వెళ్ళాలి. ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారని అయితే చెప్తూ ఉన్నారండి. ఓకేనా. సో ఇంటర్వ్యూలో మనకు మ్యాక్సిమం అంత డెప్త్గా అయితే ఏం కూడా అడగరు, ఎందుకంటే ఇది 10th base మీద కాబట్టి ఈ యొక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు కాబట్టి అంత డీప్గా అయితే కూడా ఇంటర్వ్యూస్లో కూడా మిమ్మల్ని అయితే ఏం అడగరు. బట్ ముందు ముందు రోజుల్లో అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను ఈ యొక్క ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఆ వివరాల గురించి. ఓకేనా. బట్ మనకు జస్ట్ అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ చేశారు ఈ యొక్క పోస్టులకు సంబంధించి ప్రజెంట్. సో అందుకొరకు మీకు తెలియచేయడం కోసం, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి తెలియచేయడం కోసం వీడియో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇకపోతే జిల్లాల వారీగా చాలామంది కూడా పోస్టుల గురించి అయితే అడుగుతూ ఉన్నారండి. ప్రస్తుతానికైతే మనకు ఓవరాల్గా ఇన్ని పోస్టులు అయితే భర్తీ చేస్తున్నామని చెప్పున్నారే కానీ జిల్లాల వారీగా మనకు నోట్ అనేటువంటిది రిలీజ్ చేయలేదన్నమాట ఎటువంటి ఇన్ఫర్మేషన్. బట్ ముందు ముందు రోజుల్లో రిలీజ్ చేసినట్లయితే మన ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు అయితే మీకోసం అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటానండి. ఓకేనా. సో ఇదండి మనకు ఓవరాల్గా ఈ యొక్క అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది. సో ఆసక్తి గల వారు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీరైతే మీ యొక్క అంగన్వాడీ స్కూల్స్లో హెడ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ఒకసారి కనుక్కోండి. ఎవరైతే ఈ యొక్క మినీ అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నారో వాళ్ళకి మాత్రమే అవకాశము, వాళ్ళని మాత్రమే అప్గ్రేడ్ అయితే చేయబోతున్నారు. అండ్ అదేవిధంగా కొత్తగా మనకు 340 మినీ అంగన్వాడీ సెంటర్స్ను, అంటే మినీ అంగన్వాడీ స్కూల్స్ను మెయిన్ అంగన్వాడీ సెంటర్స్లోకి అయితే కలిపేస్తున్నారు అనమాట. ఓకేనా? సో మనకు ఈ యొక్క 1 కిలోమీటర్ లోపల ఉన్నటువంటి మినీ అంగన్వాడీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మినీ అంగన్వాడీ స్కూల్స్లను మెయిన్ అంగన్వాడీ స్కూల్స్లో అయితే విలీనం అయితే చేస్తున్నారు. అంటే అక్కడ స్ట్రెంత్ వచ్చేసి 10 మంది కంటే తక్కువ ఉన్నట్లయితే, అంటే ఈ యొక్క అర్హులు ఉంటారు కదా లబ్ధిదారులు, 10 మంది కంటే తక్కువ ఉన్నట్లయితే ఆ స్కూల్స్ అన్నింటినీ కూడా ఆ 1 కిలోమీటర్ లోపల ఉన్నటువంటి మెయిన్ అంగన్వాడీ స్కూల్స్లో అయితే కలిపేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళందరినీ ఆ స్ట్రెంత్ అందరినీ కూడా అక్కడికైతే పంపిస్తారు, వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా అక్కడికైతే వెళ్తాయి. ఈ యొక్క మినీ అంగన్వాడీ స్కూల్ని అయితే క్లోజ్ చేస్తారు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ని కూడా అప్గ్రేడ్ చేసి మెయిన్ అంగన్వాడీ వర్కర్స్ స్కూల్స్లోకి అయితే విలీనం అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది కూడా మనకు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ విధంగా అయితే ఉన్నాయి అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ముందు ముందు రోజుల్లో దీనికి సంబంధించి ఏమన్నా చేంజెస్ చేసినా సరే, ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఛానల్ నుంచి మీకోసం ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. Thanks for watching this one.